కూటమి ప్రభుత్వంతో పారిశ్రామిక రంగం మరింత అభివృద్ధి చెందుతుందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తెలిపారు. Kakinada rural Vakalapudi industrial park APIIC ఆధ్వర్యంలో ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ స్కీమ్ ద్వారా భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ హాజరయ్యారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత కాకినాడ ఇండస్ట్రియల్ పార్క్ లో బ్లాంకెట్ ఫ్యాక్టరీ 9 కోట్ల 60 లక్షలతో నిర్మిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పారిశ్రామిక రంగంపై ప్రత్యేక దృష్టి పెట్టి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తున్నారని అన్నారు.
అనగారు ఒకసారి ఇలా చూడండి ఎమ్మెల్యే గారు.
Okay sir.
Plots కి కొన్ని ఏంటంటే వాళ్ళు ల్యాండ్ కాస్ట్ కట్టలేని వాళ్ళకి ఎలాగా ఎన్ని ఇన్స్టాల్మెంట్స్ ఇస్తారు, లేకపోతే ఇంప్లిమెంటేషన్ స్టేజ్ వాళ్ళకి కొన్ని కొన్ని ల్యాప్సెస్ ఉన్న యూనిట్స్ ఉన్నాయన్నమాట. అలా 46 మన జోన్ టైం అయిపోయింది.
ఆల్రెడీ టైం దాటేసింది.
అంటే డాక్యుమెంటేషన్ తీసుకొని.
ఎస్సీ ఎస్టీతో పాటుగా బీసీ ఫుడ్ ప్రాసెసింగ్ స్కీమ్ అవ్వచ్చు, ఎంఎస్ఎంఈ స్కీమ్ అవ్వని, ఐడిపి స్కీమ్ అవని, అందులో 45% వరకు ఉంది. పెడితే 4 కోట్ల 50 లక్షల వరకు సబ్సిడీ.
అండ్ డిప్యూటీ సీఎం కాకినాడలో ఇవాళ మంచి అవకాశం యువతను ప్రోత్సహించడానికి ఎంఎస్ఎంఈ ద్వారా ఇవాళ ఎఫ్ఎఫ్సి ద్వారా ఇవాళ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఎంఎస్ఎంఈ ఆల్రెడీ మేము కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో ట్రైనింగ్ క్యాంపులు స్టార్ట్ చేసాం. మా శ్రీనివాస్ గారు ద్వారా ఆల్రెడీ పండూరులో, వలసపాకల్లో, ఇవాళ ఇప్పుడు తిమ్మాపురంలో స్టార్ట్ చేయబోతా ఉన్నాం. కానీ అదే టైంలో కరెక్ట్గా ఈ అంత స్పీడ్గా డిసిషన్ తీసుకుని ముఖ్యమంత్రి గారు చాలా స్పీడ్గా, అంటే ప్రభుత్వాలంటే అంతసేపు పోలీస్ స్టేషన్లు, తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరగడం కింద కనపడుతుంది తప్ప గత ప్రభుత్వాలు ఇచ్చి మాకు కూడా వచ్చింది 4 నెలలు 5 నెలలు అదే పని, పోలీస్ స్టేషన్ చుట్టూని తహసీల్దార్ గారు కూడా చుట్టూ తిరగడం తప్ప ఇంకో పని లేని పరిస్థితుల్లో ఒకటి ఒకటి డెవలప్మెంట్ జరిగిన పెద్ద ఎత్తున రోడ్లు వేసాం. ఎవరు ఎన్ని రోడ్లు ఈవేళ కాకినాడ రూరల్ కాన్స్టిట్యూన్సీలో 380 రోడ్లు ఎన్ఆర్జీఎస్ మీద పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో ఇవాళ వేయగలిగాం. అనేక చోట్ల డ్రైన్లు వేసాం, పశువుల శాలలు కట్టాం, పశుశాలలు కట్టాం. అలాగే అనేక లోన్లు బీసీ, ఎస్సీ, కాపు అగ్రకులాలందరికీ కూడా అనేక లోన్లు ఇవ్వడం జరిగింది. What not ఎందుకంటే పరిపాలన అంటే ఎలా చేయాలన్నది ఒకసారి మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు చేసి అలా చూపిస్తూ ఉన్నారు కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి. ఈవేళ ఈ ఎంఎస్ఎంఈ ద్వారా కాకినాడలో గతంలో ఎప్పుడో కూడా 620 ఎకరాలు దీన్ని ఇండస్ట్రియల్ ఎస్టేట్గా తయారు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇందులో అనేక ఇండస్ట్రీస్ జరుగుతూ ఉన్నాయి. ఈవేళ ఒక 2 ఎకరాల 99 సెంట్లలో ఒక 26,000 స్క్వేర్ ఫీట్స్ తోటి ఈవేళ ప్రపోజల్స్ మన జడ్ఎం గారు పంపించిన ఫైనల్ ప్రపోజల్స్ ఫాలో చేసి ఆ ప్రపోజల్స్ ఈవేళ శాంక్షన్ ఈవేళ ఇక్కడికి రావడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి త్వరగతిగానే కొంచెం ఇంజనీరింగ్ డివిజన్ని జడ్ఎం గారిని అందరినీ మేము కోరేది ఏంటంటే, ఎందుకంటే మనుషులు అయితే రెడీగా ఉన్నారు ట్రైనింగ్లు పొంది ఎక్కడికక్కడ, మీరు ఎంత త్వరగా దీన్ని పూర్తి చేసి మాకు అలర్ట్ చేయగలుగుతారో. అందులో ఉన్న ఆల్రెడీ వందల కొద్దీ ఉన్నారు మంచి బాగా చదువుకున్న వాళ్ళు. ఇక్కడ ఫిషర్మ్యాన్ అయితే ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనే బాగా ఇదివరకట్లాగా చాలా బాగా చదువుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు వాళ్ళంతా.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడకి ఇండస్ట్రియల్ పార్క్ శాంక్షన్ అయినందుకు చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తున్నాము. బేసిక్గా ఇప్పుడున్న సమస్య ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ సమస్య. సో కొంతమంది చదువుకున్న వాళ్ళు జాబ్స్కి వెళ్తున్నారు, కానీ మిగతా పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఆలోచన చేసి ఇలాగ ఇండస్ట్రియల్ హబ్స్ని బాగా డెవలప్ చేస్తే యూత్కి కొంత పనిగానే అప్పచెప్తే వాళ్ళు ఏంటంటే వాళ్ళ డెవలప్మెంట్కి తోడ్పడతారు, స్టేట్ డెవలప్మెంట్కి. ఎందుకంటే ఐడల్ బ్రెయిన్ డెవిల్స్ వర్క్షాప్ అంటారు. వీళ్ళు తప్పుడు మార్గంలో వెళ్ళకుండా ఉండాలి యూత్ అంతా అయితే వాళ్ళకి ఏదో ఒక పని అప్ చెప్పాలి. దీని ద్వారా ఏంటంటే ఊరు రాష్ట్రం రెండు కూడా డెవలప్ అవ్వాలనే ఆలోచనతో ఈ ఎంఎస్ఎంఈని ఫాస్ట్ ట్రాక్లో తొందరగా డెవలప్ చేయాలని చెప్పి ఇనిషియేటివ్ తీసుకొచ్చారు. ఈ ఇనిషియేటివ్ని అందరూ కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళ సహకారం అందించి, అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా సహకారం అందించి దీని ఒక సక్సెస్ఫుల్ ఇనిషియేటివ్గా కంప్లీట్ చేస్తారని కోరుతున్నాను. అందరూ కూడా దీనికి సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
సభ్యుల వారు, అదే రకంగా గౌరవ ఎమ్మెల్సీ గారు మరియు వివిధ పెద్దలందరి చేతుల మీదుగా ఈ ప్లాకెట్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ తొలిసారిగా మరి ఇక్కడ మరి భూమి పూజ జరిగింది. ముఖ్యంగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం గౌరవ శాసనసభ్యులు వివరించడం జరిగింది. ఏదైతే ఎవరైతే ఇంకా పూర్తి స్థాయిలో పెట్టుబడి పెట్టుకోలేని వారు, సైట్ అందుబాటులో లేనటువంటి వాళ్ళకి ఇమీడియట్గా మనం అక్కడ వాళ్ళకి ఈ యొక్క బ్లాక్ అలాట్ చేసి ఇండస్ట్రియల్ బ్లాక్ ఆ యొక్క యూనిట్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవడానికి వారు మరి సూచించిన మీదట మరి ప్రభుత్వానికి నివేదిక పంపించడం, దానికి అనుగుణంగా మొదటి రాష్ట్రంలో మొదటి 39 శాంక్షన్స్లోనూ మన కాకినాడ రూరల్ మండలం శాంక్షన్ కావడం ప్రధాన కారణం గౌరవ ఎమ్మెల్యే గారు, వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి ఎవరైతే యూత్ మరి ఉపాధి లేకుండా ఉన్నారో, నిరుద్యోగులుగా ఉన్నారో వారిని సక్రమమైన మార్గంలో నడిపించాలి, వారి భవిష్యత్తుకి ఒక భరోసా కల్పించాలనే ఆలోచనతోటి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త ఇండస్ట్రియల్ పాలసీని తీసుకొచ్చి వారందరినీ కూడా భాగస్వామ్యం చేయడం జరిగింది.